రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనం మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. మార్కెట్లో అయితే మొక్కలు అయితే ఎక్కువ వస్తూ ఉన్నాయి. కాకపోతే పత్తి మార్కెట్ చాలా మంది అడుగుతున్నారు ఎప్పటి నుంచి స్టార్ట్ అని. పత్తి మార్కెట్ వచ్చేసరికి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం రోజు నుంచి అయితే మన మహబూబాబాద్ మార్కెట్లో పత్తి కొనుగోలు అయితే స్టార్ట్ అవుతా ఉంది. ఎవరైనా పత్తి ఉంటే మాత్రం తీసుకురండి. వచ్చే వారం అంటే వచ్చే ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం రోజు తీసుకురండి. అదేవిధంగా మనం మన మహబూబాబాద్ మార్కెట్లో ఈరోజు మొక్కలు కొనుగోలు జరగలేదు. నిన్న వచ్చేసరికి రెండు వేల నూట ముప్పై రూపాయలు అయితే హైయెస్ట్ ధర కొనుగోలు జరిగింది. మిగతా వాళ్ళది కూడా కొంచెం తేమ శాతం ఎక్కువ ఉన్నది మాత్రం పదిహేను వందలు, పద్నాలుగు వందలు, పదహారు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది మొక్కలు. ఇదే విధంగా మహబూబాబాద్ మార్కెట్లో మొక్కలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఎవరు ఎక్కువగా మిర్చి వేయలేదు, పత్తి కూడా ఎక్కువ వేయలేదు, మొక్కలు వేసుకున్నారు. ఈ విధంగా అయితే ఉంది. మనం నెక్స్ట్ చూసుకుంటే మహబూబాబాద్ మార్కెట్లో ఏసీ మిర్చి కొనుగోలు వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల నూట యాభై రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. గత మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, మార్కెట్ మాత్రం హైయెస్ట్ మంచి క్వాలిటీ ఉన్న మిర్చికి మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఏసీ ఏసీలో నుంచి తీసుకొచ్చిన మిర్చి అనమాట. అదేవిధంగా పత్తిలు మనం వేరే మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఏడు వేలు, ఆరు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మన ఖమ్మం మార్కెట్లో మిర్చి జెండా పాట చూసుకుంటే మాత్రం పదిహేను వేల నుంచి ఒక్క రూపాయి కూడా పెంచట్లేరు. గత రెండు వారాల నుంచి పదిహేను వేలు పదిహేను వేల నుంచి ఎక్కువ ఒక్క రూపాయి కూడా పెంచలేరు. అదేవిధంగా మహబూబాబాద్ మార్కెట్లో ప్రజెంట్ చూసుకుంటే మాత్రం ఒక ఐదు వందల రూపాయలు అయితే తక్కువగా ఉంది ఖమ్మం కంటే. ఈ విధంగా కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఏమైనా డౌట్ ఉంటే మహబూబాబాద్ మార్కెట్ గురించి డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే మనం మహబూబాబాద్ మార్కెట్లో మనకు దగ్గర కాబట్టి మనం వస్తూ ఉంటాం. పత్తి కొనుగోలు అయిన తర్వాత మనం ప్రతిరోజు వచ్చి మీకు వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ మక్క ధరలు వచ్చేసరికి రెండు వేల నూట ముప్పై రూపాయలు అయితే హైయెస్ట్ అనమాట. లోయెస్ట్ కూడా పద్నాలుగు వందల రూపాయలు కూడా కొంటున్నారు. కొంచెం ఎండబెట్టుకుంటే బాగుంటుంది, కానీ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఎండబెట్టుకోవడం చాలా కష్టమవుతుంది. అదేవిధంగా అయితే మనం అయితే ఈరోజు మార్కెట్లో రావడం జరిగింది. పత్తి గురించి చెప్పడానికి వచ్చాను. ఓకే అండి, బాయ్ అందరికీ.